పుంగనూరులో నివాసముంటున్న రిటైర్డ్ ఉపాధ్యాయురాలు సరస్వతమ్మ బంధువుల ఇంటికి పుంగనూరు నుంచి సదుం వెళ్లే క్రమంలో బస్సులో పక్కనే కూర్చున్న మహిళ ఇద్దరు సదుం టికెట్ తీసుకున్నారు. పుంగనూరు నుంచి చౌడేపల్లి రాగానే సరస్వతమ్మ పక్కనే కూర్చున్న మహిళ హుటాహుటిన చౌడేపల్లిలో దిగి కంగారుగా పలమనేరు బస్టాండ్ వైపు వెళ్లడం చూసి అనుమానం వచ్చిన సరస్వతమ్మ బ్యాగ్ చూసుకోగా బ్యాగ్ తెరిచి ఉండటం, బ్యాగ్లోని 24 గ్రాముల బంగారం, 4000 నగదు మాయమవ్వడం గుర్తించి వెంటనే చౌడేపల్లి పోలీస్ స్టేషన్కు పరుగులు తీసి పోలీసులకు సమాచారం అందించింది. చౌడేపల్లి పోలీసు వారు వెంటనే స్పందించి మాయలేడిని ఒక రోజులోనే పట్టుకుని రిమాండ్కి తరలించడం జరిగింది.
నేను పుంగనూరు నుంచి సదుంకు మా అమ్మ వాళ్ళ ఇంటికి పండగకి వెళ్ళని వెళ్తా ఉన్నాను. ఆమె బస్సులో ఉన్నింది, పక్కన సీటు ఖాళీగా ఉంటే కూర్చున్నాను. ఆమె దిగిపోయేసరికి నా పర్సు కనపడడం లేదు. ఇట్లా జరిగింది. దాంట్లో గోల్డ్ ఉన్నింది.